హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబరు ఒకరు ఆవురొడియాలు వీడియోలో కామెంట్ చేశారండి. టమాటో ఆవురొడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో పెట్టమని చేశారండి. నేను చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే వీడియో చేస్తున్నాను. మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతాను, మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను.
Summer special tamato aviri vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఫ్రెండ్స్. రైసు మీరు ఏ రైస్ వాడుకుంటారో ఏదైనా పర్వాలేదు, కోటా రైస్ కూడా వేసుకోవచ్చు. ఇవి పావు కేజీ రైసు తీసుకున్నాను, మీకు చూపించడం కోసం తక్కువ క్వాంటిటీలో మెజర్మెంట్లు చెప్పడం కోసం ఇలా తీసుకున్నాను. పావు కేజీ రైసు. పావు కేజీ రైస్కి రెండు స్పూన్లు పెసరపప్పు నానబెట్టుకుంటే సరిపోద్ది. పెసరపప్పు మనకి కారం ఎంత కావాలో దానికి సరిపడగా అయితే పచ్చిమిరపకాయల పేస్టు, పచ్చిమిరపకాయలు బియ్యంలో కూడా వేసి రుబ్బేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడ్డ కల్లుప్పు. పావు కేజీ రైస్కి రెండు పెద్ద టమాటాలు, అర కేజీకి అయితే పావు కేజీ టమాటాలు వేసుకోవాలి. బియ్యం అయితే ఆరు గంటల నుంచి పది గంటల వరకు శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్న బియ్యం గ్రైండర్లో టమాటాలు, ఉప్పు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుని దోశల పిండిలో రుబ్బేసుకోవాలి. టమాటా ఆవురొడియాలు ప్రిపేర్ చేసుకోవడానికి మనం పది గంటలు నానబెట్టుకుని గ్రైండర్లో మెత్తగా వేసుకున్న పిండిది. ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు, టమాటా అందులో వేసి రుబ్బేసుకోవచ్చు, లేదంటే విడిగా కూడా మిక్సీలో ఇలా పేస్ట్లా పెట్టుకుని మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఈ టమాటా వేసినవి అయితే కురుకురేలా ఉంటాయి, చాలా బాగుంటాయి ఆవురొడియాలు. ఇలాగే కొత్తిమీర, మనం పాలకూర అన్ని రకాలు కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇది పచ్చిమిరకాయ పేస్టు కొంచెం మెత్తగానే ఉండాలి ఆవురొడియాలకి, సరిపోద్ది. ఇది ఇలాగా టేస్ట్ చూద్దాము సరిపోయిందో లేదో కలుపుకున్నాకని.
సరిపోయింది. ఇవి ఆవిడ వడియాలు వేసేసుకుందాం మనం. చాలా టేస్టీగా ఉంటుంది. పిండి ఇలా కలుపుకోవాలి పలచగానే. అర కేజీ బియ్యానికి పావు కేజీ టమాటాలు వేసి రుబ్బేసుకుంటే చాలా వరకు వాటర్ అయితే పడవు. ఒకవేళ గట్టిగా కానీ ఉంటే కొంచెమే వేసుకోండి వాటరు. టమాటాల్లో వాటర్ ఎక్కువ ఉండటం వల్ల మనకి పడకుండా ఇలా అయితే వస్తుంది. ఒకవేళ మేబీ తక్కువ కానీ ఉంటే కనుక ఇలాగ పలచగా ఇలా ఉండేలాగైతే కలుపుకోండి. దీన్ని ఇప్పుడు మనం వేసుకుందాం. మీకు ఏ సైజు కావాలితే ఆ సైజు వేసుకోవచ్చు. ఇదిగో ఒక స్పూన్ అయితే సరిపోద్ది ఇందులో వేసుకోవడానికి. ఇది వేసుకున్నాక ఇలాగా అంతలా వచ్చేలాగా కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చూడడానికి పిండి కలర్లో ఉంది కదా, ఇది ఎండిన తర్వాత ఏగిన తర్వాత కూడా టమాటా కలరు, అక్కడక్కడ కలరు, చిన్న పీసెస్ టమాటా పీసెస్ అది ఉంటాయి. బాగుంటుంది చూడడానికి, తినడానికి కూడా కురుకురేలా ఉంటాయి. ఇదిగో నీళ్ళు చూడండి బాగా మరిగిపోతున్నాయి కదా. దీని మీద ఇలా పెట్టేసుకుని పైన ఇలా మూత పెట్టుకోవడమే. మూత కంపల్సరీ పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే బాగా ఉడకదు, పిండిలా ఉంటుంది, వడియం కూడా రాదు. ఓన్లీ రెండు సెకండ్లో ఉడికిపోద్ది ఇది. అది ఉడికే లోపల ఇది కూడా ఇంకొక సైజు అయితే వేసుకున్నాం, చిన్న సైజు. ఇదైతే అర స్పూన్ వేసాను. మీకు ఇంకా పెద్దవి కాలితే పెద్దవి వేసుకోవచ్చు, చిన్నవి కాలితే చిన్నవి వేసుకోవచ్చు. మీరు ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కనుక పెద్ద పాత్రలో పెట్టుకుని ప్లేట్ పెట్టి దాని మీద ఎక్కువ ప్లేట్లు కూడా పెట్టుకుని తీసేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి తీయక్కర్లేదు. నేనైతే నాకు నేను ఒక దాన్ని చేసుకోవడం వల్ల ఇలా తీసుకుంటున్నాను. ఇదైతే ఉడికిపోయింది చూడండి. ఇది తీసేసుకుని మళ్ళీ ఇది పెట్టేసుకుంటామే అంతే. కొంచెం స్పూన్తో ఇలా పైకి తీసుకుని తీసేసుకుంటామే. ఇదిగో ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇదైతే కొంచెం పెద్ద సైజు వడియాలు కదా ఇవి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటామే. మనకి ఎండితే చాలా గుల్లగా టేస్టీగా ఉంటాయి ఇవి.
పిండి అంతా ఇలాగా మనం ప్రిపేర్ చేసేసుకుంటే అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, పావు కేజీ బియ్యంకి ఎనభై వడియాలు అయితే అయినాయి. రెండు టమాటాలు ఎంతో ఉంటుంది పేస్ట్ వేసింది. అర కేజీకి అయితే పావు కేజీ టమాటాలు వేసుకోవాలి. అర కేజీ బియ్యానికి పావు కేజీ టమాటాలు వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మీకు ఇంకా ఏమన్నా రెసిపీస్ ఇలాగ కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో పెడతాను. ఇవి ఇప్పుడు వేయించుకుందాం, బాగా ఎండిపోయినాయి కదా. నేను మీకు చూపించడం కోసమే తక్కువ మెజర్మెంట్స్లో చూపిస్తున్నాను. మీ క్వాంటిటీని బట్టి చేసుకోండి, ఎన్ని కావాలితే అన్నిని. ఒకవేళ పిండి రుబ్బేసుకున్నాం వేస్ట్ అయిపోద్దని ఏమో అనుకోక్కర్లేదు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రెండు రోజుల తర్వాత కూడా చేసుకోవచ్చు ఈ ఆవిరి వడియాలు. ఈసారి ఇంకో వీడియో చేసినప్పుడు చాలా ఈజీగా అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఫ్రై చేసుకుని చూద్దాం ఎలా ఉన్నాయో. కొంచెం ఆయిల్ వేసుకుందాం. హీట్ ఎక్కాక ఫ్రై చేద్దాం. ఇదిగో ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, వడియం వేద్దాం. చూసారా ఎంత వడియం అయితే అయ్యిందో. మీకు చూపించడం కోసం ఒకటి మామూలు వడియం కూడా ఫ్రై చేస్తున్నాను. పై వడియం టమాటా వడియాలు అయితే కింద ఉన్న పై వడియం మామూలు వడియం కదా, అందుకు వైట్గా ఉన్నది. చాలా గుల్లగా అయితే ఉంటాయి టమాటా వడియాలు అయితే, పులుపు వస్తుంది కదా. చూడండి, ఏ వయసు వారైనా ఇంచక్క నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలాగా ఉంటాయి గుల్లగాని. టమాటా వడియం కొంచెం పులుపు కానీ టేస్టీ కానీ ఉంటుంది. మామూలు వడియం అయితే కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ వడియాలు, కురుకురే టేస్ట్లో ఉంటాయి ఇవి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.